A P ఎన్నికల్లో పొత్తుల లెక్క దాదాపుగా తేలిపోయింది. ఢిల్లీలో బీజేపీ అగ్రనేత అమిత్ షాతో tdp అధినేత chandrababu, జనసేన అధ్యక్షుడు pawankalyan భేటీ అయ్యారు. సీట్ల సర్దుబాటుపై అమిత్ షా, chandrababu, జనసేనానిలు చర్చించారు. అమిత్ షాతో దాదాపు గంటన్నరకు పైగా సమావేశం జరిగింది. సీట్ల సర్దుబాటుపై tdp, జనసేన, బీజేపీలు ఒక అవగాహనకు వచ్చాయి. బీజేపీకి Srikalahasti, Jammalamadugu, Kaikaluru, Dharmavaram, Visakha north, Eluru, Rajahmundry, Araku, Vijayawada central assembly స్థానాలు కేటాయించినట్లుగా సమాచారం. అరకు, రాజమండ్రి, నర్సాపురం, ఏలూరు, రాజంపేట, తిరుపతి లోక్సభ స్థానాలు బీజేపీకి ఇచ్చేందుకు tdp అంగీకరించినట్లుగా తెలుస్తోంది. కాగా పొత్తులో సీట్ల సర్దుబాటుపై ఈ రోజు T D P, Janasena, B J P joint press meet ఉండే అవకాశం ఉంది. ఏపీ ఎన్నికల్లో పొత్తుల లెక్క దాదాపుగా తేలిపోయింది. ఢిల్లీలో బీజేపీ అగ్రనేత అమిత్ షాతో tdp అధినేత chandrababu, జనసేన అధ్యక్షుడు pawankalyan భేటీ అయ్యారు. సీట్ల సర్దుబాటుపై అమిత్ షా, chandrababu, జనసేనానిలు చర్చించారు. అమిత్ షాతో దాదాపు గంటన్నరకు పైగా సమావేశం జరిగింది. సీట్ల సర్దుబాటుపై tdp, జనసేన, బీజేపీలు ఒక అవగాహనకైతే వచ్చాయి. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి లైవ్ ద్వారా అందిస్తారు. కాంతి,
యా బీజేపీ తోటి కలిసి పొత్తులో వెళ్లే అంశానికి సంబంధించి ఇప్పటి వరకు ఒక సందిగ్ధత అయితే కొనసాగింది. దానికి తెరపడే అవకాశం ఈ రోజు ఉన్నట్లుగా మనం చెప్పుకోవచ్చు. ఏదైతే tdp జనసేన ఇప్పటికే రేపు అసెంబ్లీ ఎన్నికల్లో కలిసి పోటీ చేయాలి అని భావిస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ నుంచి బీజేపీతో కూడా కలిసి వెళ్ళినట్లయితే, ఎన్డీఏ కూటమిగా వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ycp ఇతర ప్రభుత్వాన్ని ఫామ్ చేయడం ఈజీగా జరుగుతుంది అని pawankalyan, chandrababu Naidu మొదటి నుంచి కూడా చెప్తూ వచ్చారు. ఆ నేపథ్యంలో దీనికి సంబంధించి అంటే ఉమ్మడిగా పొత్తులో ముందుకు వెళ్లేందుకు సంబంధించి సీట్ల సర్దుబాటు అంశము, అలాగే పార్టీకి సంబంధించినటువంటి విధి విధానాలు, అయితే రెండు వేల పద్నాలుగులో ఎలా అయితే మూడు పార్టీలు కలిసి పోటీ చేశాయో అదేవిధంగా పోటీ చేయాలి అనే అంశానికి సంబంధించి chandrababu Naidu ఇప్పటికే ఈ నెలలో అంటే నెలలోపు రెండో రెండవసారి బీజేపీ పెద్దలతోటి సమావేశమయ్యారు. అదే దాంట్లో కొనసాగింపుగా భాగంగానే ఈరోజు నిన్న pawankalyan కూడా ఢిల్లీకి వెళ్లారు. ఇద్దరు అగ్రనాయకులతో కలిసి బీజేపీ పెద్దలు ఈ పొత్తులకు సంబంధించిన అంశం పైన ఒక స్పష్టత వచ్చినట్లుగా మనకున్న సమాచారం మేర తెలుస్తా ఉంది. అయితే బీజేపీతో పొత్తు అంశం ఏదైతే ఉందో సీట్ల సర్దుబాటు విషయంలో కొంత ఇప్పటి వరకు కూడా సర్దుబాటుకు సంబంధించి కొన్ని సీట్స్ ఎక్కువగా బీజేపీ కోరుతుండడము, అలాగే రెండు వేల పద్నాలుగులో ఎక్కడైతే గెలిచా గెలిచారో ఆ సీట్లన్నింటినీ కూడా ఆశిస్తూ వచ్చింది. అయితే ఆ సీట్ల ఆశించిన చోట ఇప్పటికే కొంత tdp అలయన్స్ లో భాగంగా కొన్ని సీట్లను తొంభై తొమ్మిది సీట్లను ప్రకటించడం జరిగింది. ఆ ప్రకటించిన సీట్స్ లో ఆ బీజేపీ అడిగిన స్థానాలు కూడా ఉన్నాయి. అయితే నేతల మధ్య మాటలు నిన్న దాదాపు గంటన్నర పైగా సమావేశం జరిగింది. ఈ రోజు మరొక మారు సమావేశం ఉండే అవకాశం ఉంది. సమావేశం తర్వాత ఉమ్మడిగా ఏదైతే ఈ కలిసి ప్రయాణానికి సంబంధించినటువంటి విషయాన్ని వెల్లడించే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. సీట్ల సర్దుబాటు విషయంలో ఇప్పటికే ఒక క్లారిటీకి వచ్చినట్లుగా తెలుస్తా ఉంది. అయితే ఎంపీ స్థానాలు ఎన్ని కావాలి, ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి స్థానాలు ఎన్ని అనే అంశానికి సంబంధించిన ఒక స్పష్టమైన నిర్ణయానికి వచ్చినట్లుగా మూడు పార్టీలకి సంబంధించినటువంటి అగ్రనేతలు కూర్చున్న తర్వాత ఒక డిసిషన్ తీసుకున్నట్లుగా సమాచారం. అయితే ఈ పొత్తులకి సంబంధించి కలిసే ఈసారి మూడు పార్టీలు పోటీ చేసే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. అయితే సీట్ల సర్దుబాటు అంశానికి సంబంధించి ఉమ్మడిగా ఏదైతే ముందుకు వెళ్తున్న నేపథ్యంలో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈ రోజు ఉమ్మడిగా ఒక ప్రెస్ మీట్ అరేంజ్ చేసి చెప్పే అవకాశం కూడా ఉంది.
Right right Kanthi, thank you.
Shweta.